ధనుర్మాసం అనగానే మనందరికీ పూజలు, వ్రతాలు గుర్తొస్తాయి. కాని ఇది కేవలం ఒక నెల రోజుల ఆచారం మాత్రమే కాదు. దీని వెనుక సాక్షాత్తు భగవంతుడినే తన భర్తగా పొందాలనుకున్న ఒక యువతి అచంచలమైన భక్తి, ప్రేమతో నిండిన ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ కథ ఏంటో ఈరోజు మనం చూద్దాం.
అసలు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక నెల రోజుల కాలాన్ని ఇంత పవిత్రంగా ఎందుకు భావిస్తారు? కేవలం ఇది ఒక నమ్మకమా, లేకపోతే దీని వెనుక ఏదైనా బలమైన కారణముందా? ఆ సంగతేంటో తెలుసుకుందాం.
సరే, ముందుగా మనం అసలు ధనుర్మాసమంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అనే కొన్ని బేసిక్ విషయాలు చూద్దాం. అప్పుడే ఈ నెల ఎందుకింత స్పెషల్ అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది.
పేరులోనే ఉంది కదా ధనుర్మాసం అని. ఖగోళశాస్త్రం ప్రకారం సూర్యుడు ధనుస్సు రాశిలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడు ఈ మాసం మొదలవుతుంది. ఇది సరిగ్గా మనందరం జరుపుకునే సంక్రాంతి పండుగకి నెల రోజుల ముందొస్తుంది.
ఉదాహరణకు ఈసారి క్యాలెండర్ చూసుకుంటే డిసెంబర్ 16న ధనుర్మాసం మొదలై జనవరి 14 అంటే సరిగ్గా భోగి రోజుతో ముగుస్తుంది. ఆ మరుసటి రోజే సంక్రాంతి, అంటే సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెడతాడు. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. సో ఈ 30 రోజులు చాలా కీలకమైనవి అన్నమాట.
ఈ నెలలో వాతావరణమే మొత్తం మారిపోతుంది. భక్తులంతా సూర్యోదయం కంటే ముందే లేచి పూజలు చేస్తారు. ముఖ్యంగా విష్ణు ఆలయాల్లో అయితే ఉదయాన్నే సుప్రభాతం వినిపించదు. దాని బదులుగా గోదాదేవి రచించిన తిరుప్పావై వినిపిస్తుంది. దానధర్మాలు చేయడానికి, ఏవైనా వ్రతాలు చేపట్టడానికి ఇది చాలా మంచి సమయంగా భావిస్తారు.
అయితే అసలు పాయింటేంటంటే ఈ ఆచారాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ముఖ్యంగా మనం మాట్లాడుకుంటున్న ఈ ధనుర్మాస వ్రతం వెనుక ఉన్న అసలు కథానాయిక ఎవరు? ఆ కథేమిటో ఇప్పుడు చూద్దాం రండి.
ఈ మొత్తం సంప్రదాయానికి, ఈ కథకి కారణం ఒక్కరే, ఆవిడే గోదాదేవి. దేవుడిమీద ఆవిడకున్న అపారమైన ప్రేమ, అచంచలమైన భక్తిలోనుంచే ఈ పవిత్రమైన వ్రతం పుట్టింది.
పురాణాల ప్రకారం గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమంటారు. శ్రీవిల్లిపుత్తూరు అనే ఊర్లో విష్ణుచిత్తుడు అనే గొప్ప విష్ణుభక్తుడుండేవాడు. ఆయనకు ఒకరోజు తన తులసి తోటలో ఒక పసిపాప దొరికింది. ఆ పాపకే గోదాదేవి అని పేరు పెట్టి కన్నకూతురికన్నా ఎక్కువగా చూసుకున్నాడు.
చిన్నప్పణ్నుంచే ఆ అమ్మాయికి శ్రీకృష్ణుడంటే ప్రాణం. శ్రీరంగంలో ఉన్న రంగనాథస్వామినే తన భర్తగా ఊహించుకుంది. ఎలాగైనా ఆయన్నే పెళ్లి చేసుకోవాలి, అదే తన జీవితాశయం.
ఇక్కడే ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. విష్ణుచిత్తుడు రోజూ స్వామికి పూలమాలలు కట్టి పంపేవాడు. కాని గోదాదేవి ఏం చేసేదంటే తండ్రికి తెలియకుండా ఆ మాలల్ని ముందు తను పెట్టుకుని అద్దంలో చూసుకుని మురిసిపోయి ఆ తర్వాత స్వామి దగ్గరకు పంపేది. ఒకరోజు ఈ విషయం విష్ణుచిత్తుడికి తెలిసి చాలా బాధపడ్డాడు. కాని ఆశ్చర్యం, ఆ రాత్రి సాక్షాత్తూ రంగనాథుడే కలలో కనిపించి ఆమె ధరించిన మాలలే నాకిష్టం, అవే పంపు అని చెప్పాడు. చూడండి, ఎంత గొప్ప భక్తో!
ఈ అద్భుతమైన సంఘటన వల్లే ఆవిడకు ఆముక్త మాల్యద అనే పేరు వచ్చింది. అంటే తాను ధరించి ఇచ్చిన మాలలు కలది అని అర్థం. తమిళంలో అయితే షూడి కొడుత నాచ్యార్ అని ఎంతో ప్రేమగా పిలుచుకుంటారు.
తన ప్రేమను, తన భక్తిని స్వామికి ఎలా చూపించాలి అనుకుంది గోదాదేవి. వెంటనే ఒక వ్రతాన్ని మొదలుపెట్టింది. ఆ నెల రోజులు ప్రతిరోజూ ఒక పాటను రాసి ఆయన్ని స్మరించుకుంటూ పాడేది. ఆ 30 దివ్యమైన పాటల సమాహారమే తిరుప్పావై.
నెల రోజుల వ్రతంలో భాగంగా రోజుకొకటి చొప్పున మొత్తం 30 పాటలు పాడింది. తమిళంలో వీటిని పాశురాలు అంటారు. అందులోని ప్రతి పదం, ప్రతి వాక్యం స్వామిపై ఆవిడకున్న స్వచ్ఛమైన ప్రేమకు నిలువుటద్దంలా ఉంటుంది.
ఈ 30 పాశురాలు కూడా ఒక ప్రయాణంలాంటివి. మొదట 5 పాటల్లో అసలీ వ్రతం ఎందుకు చేస్తున్నానో చెబుతుంది. ఆ తర్వాత 10 పాటల్లో తన స్నేహితులైన గోపికల్ని నిద్రలేపి పూజకు రమ్మని పిలుస్తుంది. ఆ తర్వాత గుడికి వెళ్ళి స్వామిని మేల్కొలిపి చివరి 9 పాటల్లో ఆయన గొప్పతనాన్ని కీర్తిస్తూ తనని కరుణించమని వేడుకుంటుంది. అదొక సంపూర్ణ భక్తి ప్రయాణం.
ఇంత స్వచ్ఛమైన భక్తికి, ఇంతకి తపస్సుకు ఆ రంగనాథుడు కరగకుండా ఉంటాడా? చివరికి ఆవిడ జీవితాంతం కోరుకున్న కోరిక నెరవేరే రోజు రానే వచ్చింది.
వ్రతం పూర్తయిన రోజు రాత్రి విష్ణుచిత్తుడి కలలో సాక్షాత్తు రంగనాథస్వామి కనిపించి, నీ కూతురు సాదాసీదా అమ్మాయి కాదు, ఆవిడ లక్ష్మీదేవి, తనని నా వధువుగా అలంకరించుకొని శ్రీరంగానికి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఆయన చెప్పినట్టే భోగి రోజున వేల మంది చూస్తుండగా గోదాదేవి పెళ్లి కూతురిలా అలంకరించుకుని అలా గర్భగుడిలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ రంగనాథుడి దివ్య తేజస్సులో ఐక్యమైపోయింది.
చూసారా, ఆ అద్భుతమైన సంఘటనకు గుర్తుగానే ఈ రోజుకి ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజున వైష్ణవ ఆలయాల్లో గోదా కళ్యాణం చాలా వైభవంగా చేస్తారు.
అయితే ఈ కథ ఇక్కడతో అయిపోలేదు. ఇది కేవలం ఒక పురాణ గాథ కాదు. గోదాదేవి కథ ఈ రోజుకీ లక్షలాది మందికి ఒక దారి చూపిస్తూనే ఉంది, ఒక స్ఫూర్తినిస్తూనే ఉంది.
ఒక్కసారి మనం ఆలోచిద్దాం. అప్పట్లో గోదాదేవి దేనికోసం ఈ వ్రతం చేసింది? కేవలం దేవుణ్ణి చేరుకోవాలని స్వచ్ఛమైన భక్తితో చేసింది. మరి ఇప్పుడు? ఇప్పుడు ఎంతోమంది యువతులు మంచి భర్త రావాలని, తమ వివాహ జీవితం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇదే వ్రతాన్ని చేస్తున్నారు. అంటే ఆవిడ చూపిన భక్తి మార్గం ఈ రోజుకి ఎంత సజీవంగా ఉందో కదా!
సింపుల్గా చెప్పాలంటే తన భక్తితో దేవుణ్ణి కూడా మెప్పించొచ్చు, ఆయన్ని చేరుకోవచ్చు అని ఆవిడ ఒక దారి చూపించింది. ఆ దారి తరతరాలుగా లక్షల మందికి స్ఫూర్తినిస్తూనే ఉంది. చివరిగా ఒక్కటే ప్రశ్న. ఒక మామూలు యువతి కేవలం తన అచంచలమైన స్వచ్ఛమైన భక్తితో సాక్షాత్తు భగవంతుడినే తన భర్తగా పొందింది. భక్తికి ఉన్న శక్తికి ఇంతకంటే గొప్ప నిదర్శనం, గొప్ప ఉదాహరణ ఇంకేవైనా ఉంటుందా?